అనకాపల్లికి గోదావరి జలాలు తరలిస్తాం. పోలవరం ఎడవకాలను పరిశీలించిన సీఎం చంద్రబాబు. విశాఖ స్టీల్ ప్లాంట్పై ఆందోళన వద్దన్న కుమారస్వామి, పరిశ్రమను కాపాడటం తమ బాధ్యతన్న కేంద్ర మంత్రి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలపై సర్కార్ కసరత్తు. కాసేపట్లో అధికారులతో సీఎం రేవంత్ సమీక్ష. లోక్సభ ఎన్నికల వైఫల్యాలపై కాంగ్రెస్ పోస్ట్మార్టం. అభ్యర్థులతో కురియన్ కమిటీ వరుస సమావేశాలు. రైతు భరోసాపై తెలంగాణ సర్కార్ కసరత్తు. ఆదిలాబాద్లో రైతుల అభిప్రాయాల సేకరణ. ఏ వన్గా రాజ్ తరుణ్, ఏ టూగా మాల్వి, ఏ త్రీగా మయాంక్. లావణ్య ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు. శ్రీశైలంలో చిరుత కలకలం. టోల్ గేట్ చెక్ పాయింట్ దగ్గర సంచారం. నల్గొండ జిల్లాలో ప్రేమ పేరుతో యువకుల వేధింపులు. టార్చర్ భరించలేక యువతి బలవన్మరణం. ఉత్తరప్రదేశ్ను వణికిస్తున్న వర్షాలు. పిడుగుపాటుకు ముప్పై ఏడు మంది దుర్మరణం. పాకిస్తాన్లో మ్యాచ్లు ఆడేది లేదు. ఛాంపియన్స్ ట్రోఫీ వేదికలు మార్చాలంటున్న బీసీసీఐ. మళ్లీ పసిడి పరుగులు. పెరిగిన బంగారం, వెండి ధరలు.